హలో అందరికీ, ఈరోజు నా బ్రేక్ఫాస్ట్ ఏంటంటే ఊతప్పం అనమాట. ఇలా సింపుల్గా ఊతప్పం వేసుకుంటున్నాను ఈరోజు. కొంచెం ఆనియన్, క్యారెట్, అలాగే కొంచెం జీలకర్ర. జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకుంటే డైజెషన్ కూడా మంచిది. అలాగే కొద్దిగా ఆయిల్ వేస్తున్నమాట. ఈ ఊతప్పంలోకి కొంచెం కారపొడి, అలాగే పల్లీ చట్నీ, అలాగే కొంచెం హెల్తీగా తినాలని ఒక 2 లైన్ డేట్స్ కూడా వేసుకుంటున్నాను. అప్పుడప్పుడు కొంచెం హెల్తీగా కూడా తినాలి కాబట్టి కొంచెం డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇది కూడా అయిపోయింది, ఇది కూడా వేసేసుకుందాం. ఇప్పుడు కాఫీ కూడా ఉండాలి కదా, కాఫీ కలిపేసుకుంటున్నాను అన్నమాట. 2 గ్లాసులు కలిపేస్తాను. ఇది వచ్చి నాకు, ఇది వచ్చి మా ఆయనకి. చూసారు కదా, ఈరోజు చాలా సింపుల్గా జస్ట్ ఊతప్పం, యాపిల్, డేట్స్ అన్నమాట. ఈరోజు ఇడ్లీ ఏమీ లేదు, జస్ట్ కాఫీతో నా బ్రేక్ఫాస్ట్ని ఎంజాయ్ చేస్తున్నాను. బాయ్.